హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. పరమేశ్వరుడిని బోళాశంకరుడు అని అంటారు కదండి, అది పరమ సత్యం అండి. చారుడు నీళ్లతో అభిషేకం చేస్తేనే పొంగిపోయి మన కష్టాలన్నీ తీర్చి మన బాధ్యత అంతా స్వామి తీసుకుంటారు. దానికి ఉదాహరణ నేనేనండి. నిజం, తల్లిదండ్రులు లేని నాకు ఆ ఆది దంపతులే తల్లిదండ్రులై ఎప్పుడు ఏది చేయాలో, నాకు ఏ టైంకి ఏది అవసరమో అది చేస్తూ వచ్చారు. దీనికి నేనేం చేశానో తెలుసా? ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాలు పట్టుకోవడమేనండి నేను చేసింది. మరి నేను ఎలా నమ్మాను అనే విషయాలన్నీ కూడా నేను ఒక వీడియో చేస్తానండి. ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవడం వల్ల కొందరికైనా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. మనం కష్టంలో ఉన్నప్పుడు ఈశ్వరుని పాదాలు ఎలా పట్టుకోవాలో తెలిస్తే ఆ కష్టం నుండి బయటపడవచ్చు. నిజమైన సమస్యతో బాధపడే వాళ్ళకి ఈ వీడియోస్ బాగా ఉపయోగపడతాయండి. ఈశ్వరుడు ఎలా రక్షిస్తాడో తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది నేను నా వాచ్ అవర్స్ కోసం చెప్పట్లేదు. ఒక్క 10 నిమిషాలు మీ టైం స్పెండ్ చేసి లాస్ట్ వరకు చూసి నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి చాలు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను అవసరమైతే తప్ప వీడియోస్ లెంతీగా చేయడానికి ఇష్టపడను. ఎందుకంటే నా దృష్టిలో టైం అనేది చాలా విలువైనది. మరి ఆ టైంని వేస్ట్ చేయకూడదు కదా. మరి ముందుగా ఆర్ద్ర నక్షత్రం యొక్క విశిష్టత తెలుసుకొని తరువాత ఆ రోజు పరమేశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి, వేటితో అభిషేకం చేయాలి అనేది తెలుసుకుందామండి. పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం తెల్లవారుజామునండి. పరమేశ్వరునికి ఆర్ద్ర నక్షత్రం అంటే చాలా ఇష్టము. ఆర్ద్ర నక్షత్రయుక్తమైన మార్గశీర్ష పూర్ణిమ నాడు కనపడకుండా స్తంభాకారం ధరించి మాఘ చతుర్దశి నాటికి అగ్నిస్తంభం రూపంలోకి వచ్చారు. పరమేశ్వరునికి ఇష్టమైన 2 తిథులున్నాయండి. అవి మార్గశీర్ష పూర్ణిమ, రెండవది మాఘమాసంలో కృష్ణపక్షంలో రాత్రి కలిగిన చతుర్దశి. ఈశ్వరునికి అంత ఇష్టమైన ఆర్ద్ర నక్షత్రము ఈ సంవత్సరము అనగా 2024వ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది ఏంటి అనేది తెలుసుకుందామండి. 2024వ సంవత్సరంలో డిసెంబర్ 15 ఆదివారము తెల్లవారుజామున 3:30 నుండి సోమవారము తెల్లవారుజామున 3:03 వరకు ఆర్ద్ర నక్షత్రము ఉందండి. ఆ రోజు మనము స్వామివారిని ఎలా పూజించాలి అనేది చూద్దాము. మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం యొక్క విశిష్టత గురించి స్వయంగా పరమేశ్వరుడే బ్రహ్మ విష్ణువులతోటి చెప్పారండి. ఏమని చెప్పారో విందామా మరి? నాకు ఈ ప్రపంచంలో కుమారస్వామి కంటే ఇష్టమైన వారు ఎవరూ లేరు. కానీ మార్గశీర్షంలో ఆర్ద్ర నక్షత్రం నాడు అమ్మవారితో కలిసి ఉన్న నా విగ్రహం కానీ లింగాన్ని కానీ భక్తితో అర్చన చేస్తే అలా పూజించిన వారు నాకు కుమారస్వామి కంటే ఎక్కువ ఇష్టమని స్వయంగా ఈశ్వరుడే చెప్పారండి. మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రం రోజున శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నంత మాత్రాన అనంత ఫలితం లభిస్తుంది. దర్శనమే ఇంత ఫలితం ఇస్తే మరి అర్చన చేస్తే మాటలకు అందనిది, చూపులకు అందనంత ఫలితం కలుగుతుంది. మరి ఈ ఆర్ద్ర నక్షత్రం రోజున పరమేశ్వరుని మనం ఎలా పూజించాలి అనేది తెలుసుకుందామండి. ఆ రోజు వరకు మాత్రం తెల్లవారుజామున 3:30 అంటే పౌర్ణమి తిథి కూడా ఉందండి. డిసెంబర్ 15 ఆదివారము 3:30 కల్లా స్నానం అది పూర్తి చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఆర్ద్ర నక్షత్రం రోజున పూజ మనము 3 గంటల నుంచి 4 గంటల లోపు స్వామివారికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. మళ్ళీ సోమవారం 3 గంటల వరకే ఉంటుంది కాబట్టి 2:30 ఆ టైంలో చేయలేరు కదా, అందుకని ఆదివారము పౌర్ణమి తిథి కలిసిన రోజున ఆ రోజునే ఈ పూజ అనేది చేసుకోండి. మీ దగ్గర స్వామి అమ్మవారి ప్రతిమ కనుక ఉంటే ఆ ప్రతిమకి అమ్మవారితో కలిపి చేసుకుంటే చాలా మంచిదండి. ఆ రోజు ఆర్ద్ర నక్షత్రం రోజు అభిషేకం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకని స్వామి అమ్మవారు ఇద్దరూ కలిసి ఉన్న ప్రతిమ, ఫ్యామిలీ అందరూ కూడా ఉన్న నలుగురు ఉన్న ప్రతిమ ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఉంటే ఆ ప్రతిమకు అభిషేకం చేసుకోండి పంచామృతాలతోటి. ఒకవేళ మా దగ్గర అలా స్వామివారి అమ్మవారి ప్రతిమ లేదండి, మా ఇంట్లో శివలింగం ఉందండి అని చెప్పేసి అంటే మీ ఇంట్లో ఉన్న ఏ శివలింగం అయినా కూడా ఆ రోజు ఆ శివలింగానికి పంచామృతాలతోటి అభిషేకం చేసుకోండి. ఇంకా కొంతమందికి మా ఇంట్లో స్వామి అమ్మవారి ప్రతిమలు కానీ శివలింగం కూడా లేదండి మా ఇంట్లో అని అంటారు కదా, అలాంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఉంటుంది కదండి, నలుగురు ఫ్యామిలీ ఉన్న ఫోటో పెట్టుకోవాలండి. ఎప్పుడైనా కూడా ప్రతి ఇంట్లోనూ అమ్మ పార్వతీ పరమేశ్వరులు ఫ్యామిలీ ఫోటో అనేది నలుగురు ఉన్న వినాయకుడు, కుమారస్వామి నలుగురు ఉన్న ఫోటో అనేది మన ఇంట్లో తప్పనిసరిగా పెట్టుకోండి. ఇప్పటి వరకు ఎవరింట్లో అన్నా ఆ ఫోటో లేకపోయినట్లయితే ఇప్పుడైనా తెచ్చి పెట్టుకోండి. నలుగురు ఉన్నది ఉండాలండి. ఇలా శివలింగం ఉన్నా చేసుకోవచ్చు, లేదు అంటే స్వామివారి ప్రతిమ ఉన్నా శివలింగం ఉన్నా కూడా మీ దగ్గర ఏది ఉంటే దానికి ఆ రోజున మనము పంచామృతాలతోటి స్వామివారికి అభిషేకం చేయండి. అది కూడా తెల్లవారుజామున 3-4 మధ్యలో చేస్తే చాలా విశేషమైన ఫలితం లభిస్తుందండి. నేను ఇంతకు ముందు కూడా చాలా సంవత్సరాల నుండి నేను చేస్తున్నాను అనమాట ఈ పూజ.
పంచామృతాలతోటి అభిషేకం చేసిన తర్వాత నేను మామూలు వాటర్ మంచినీళ్ళండి, అవి శుద్ధ జలంతో కూడా మనం స్వామివారికి అభిషేకం చేసుకొని అలాగే ఆ తర్వాత హారతి ఇచ్చానండి. నేను ఇక్కడ హారతి క్లిప్ అనేది నాకు మిస్ అయిందనమాట. మనం ఈ విధంగా స్వామికి అమ్మవారి విగ్రహ అదే మీ దగ్గర ప్రతిమ ఉన్నా లేదా శివలింగానికైనా ఈ విధంగా అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకొని గంధము కుంకుమతోటి బొట్లు పెట్టుకొని మన దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి స్వామిని అందంగా అలంకరించుకోండి. ఒకవేళ మా దగ్గర స్వామివారి అమ్మవారి ప్రతిమ లేదండి, మా ఇంట్లో శివలింగం కూడా లేదండి అనుకున్న వాళ్ళు స్వామి అమ్మవారి ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటోని మీరు రెగ్యులర్గా మీరు ఎలా అయితే పూజ చేసుకుంటారో, దీపారాధన చేసుకొని ఎలా పూజ చేసుకుంటారో అలా స్వామికే మీ దగ్గర ఉన్న పుష్పాలు ఆ ఫోటోకే పెట్టండి. ఆ ఫోటోకి మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు పెట్టుకోండి. పెట్టుకొని స్వామివారి అష్టోత్తరం చదువుకోండి, అమ్మవారి అష్టోత్తరము చదువుకోండి. ఇలా మీ దగ్గర స్వామివారి ప్రతిమ ఉంటే ప్రతిమకి చేసుకోండి, లేదా శివలింగం ఉంటే శివలింగానికి చేసుకోండి. లేదు మా దగ్గర ఇవి రెండు లేవండి, మా దగ్గర స్వామివారి ఫోటోకే మేము పూజ చేసుకుంటాము రోజు అంటే అలా స్వామివారి ఫోటో దగ్గరే ఈ విధంగా స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ విభూతి కలిపిన అక్షంతలతోటి పూజ చేయాలండి. స్వామివారికి ఎప్పుడు కూడా అష్టోత్తరం చదువుకుంటూ విభూతి కలిపిన అక్షంతలతో చేస్తే స్వామివారికి చాలా మంచిదండి. అలాగే అమ్మవారికి మనందరికీ తెలుసు కదా, ఆ మామూలు పసుపు కలర్ అక్షంతలతోటి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకుంటూ పూజ చేయండి. అలాగే మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి కూడా పూజ చేసుకోండి. ఇంకా ఆ రోజు మారేడు దళాలు కనుక మీ దగ్గర ఉంటే అష్టోత్తరం చదువుకుంటూ మారేడు దళాలు కూడా స్వామికి సమర్పించండి. విధంగా మీ దగ్గర ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు పూజ చేసుకోండి. అంతేకాని ఇలాగే ఉండాలి, అయ్యో మా దగ్గర స్వామివారి ప్రతిమ లేదు, మా దగ్గర శివలింగం లేదే అలా అనుకోకూడదు అనమాట. కానీ టైం మాత్రం ఆ టైంలోనే చేసుకోవాలన్నమాట. స్వామి నా ఫోటోకి చేస్తున్నారా, నా ప్రతిమకు చేస్తున్నారా, వీళ్ళు శివలింగానికి చేస్తున్నారా అనేది చూడరండి. వీళ్ళకి నా మీద ఎంత భక్తితో ఈరోజు ఈ నక్షత్రం రోజున నన్ను ఎంతవరకు ఎలా ఆరాధిస్తున్నారు అనేది మాత్రమే చూస్తారు. కానీ ఫోటోకా, ప్రతిమకా, శివలింగానికా ఇలా చూడరండి. మీరు ఎన్ని రకాల పుష్పాలు పెట్టారు ఏంటి అనేది చూడరు. కానీ మన శక్తి కొలది మనం మన దగ్గర ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు అన్నమాట. మనం రెగ్యులర్గా ఎలా పూజ చేసుకుంటామో ఆ విధంగానే, కానీ తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల మధ్యలో ఈ విధంగా పూజ చేసుకోండి. ఒకవేళ మీకు శివాలయం కనుక దగ్గరలో ఉండి ఆ టైంలో వెళ్ళడానికి అవకాశం ఉంటే ప్రతి శివాలయంలో కూడా ఆ రోజున ఆర్ద్ర నక్షత్రం రోజున మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం రోజున అభిషేకం జరుగుతుందండి. ప్రతి శివాలయంలో చేస్తారు. ఒకవేళ మీ దగ్గరలో ఉన్న శివాలయం ఏమన్నా ఉంటే ఒకసారి కనుక్కొని ఆ టైంకి అక్కడికి వెళ్ళినా కూడా అభిషేకం చేసేటప్పుడు మీరు చూసినా కూడా చాలా మంచిదండి. మీకు అందుకని తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటలు అని చెప్తున్నాను కదా, ఎందుకంటే ఆ టైంలో వెళ్ళడానికి అందరికీ కుదరదు కదా. శివాలయం దగ్గరలో ఉండి అవకాశం ఉండి వెళ్ళగలిగిన వాళ్ళు మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఒకవేళ అవకాశం ఆ టైంలో వెళ్ళడానికి అవకాశం లేదు అనుకున్న వాళ్ళు ఆ రోజులో సాయంత్రం ప్రదోష కాలంలో వెళ్ళొచ్చండి. ఆ రోజు ఏదో ఒక టైంలో వెళ్ళొచ్చు అనమాట. అలా ఆ టైంలో వెళ్ళడానికి కుదరని వాళ్ళు ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకోండి. మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి పూజ చేసుకొని, అలాగే స్వామికి గోధుమ రవ్వతో చేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. అందుకని గోధుమ రవ్వతో ప్రసాదం చేసి పెట్టండి. ఆ టైం అయినా ఆ ప్రసాదం చేయండి. ఒకవేళ మేము గోధుమ రవ్వతో ప్రసాదం చేయలేము అనుకున్న వాళ్ళు ఆవు పాలు నైవేద్యంగా సమర్పించండి. కొబ్బరికాయ కూడా అవకాశం ఉండి కొట్టగలిగితే కొబ్బరికాయ కొట్టండి. ఏదైనా మంచిదేనండి. నేను ముందుగానే చెప్పాను కదండి, మీరు 3 గంటల నుండి 4 గంటల మధ్యలో స్వామిని పూజించారు అనేదే ముఖ్యం, కానీ మీరు ఏ ప్రసాదం పెట్టారు అనేది ముఖ్యం కాదనమాట. స్వామిని మనం ఎలా ఆరాధించాము, మనం ఆ టైంలో మనం పూజ చేశామా లేదా అనేది చూసుకోవాలండి. ఇంకా ప్రసాదం కూడా నైవేద్యంగా సమర్పించి ఇలా హారతి కూడా ఇచ్చి ఇంతటితోటి పూజ పూర్తయిందండి. విధంగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మీకు అవకాశం ఉంటే శివాలయానికి మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఆ రోజు ఉదయం వీలైతే ఉదయం వెళ్ళండి, లేదా సాయంత్రం ఆ రోజున సాయంత్రం ప్రదోష కాలంలో శివాలయం దర్శిస్తే చాలా చాలా మంచిదండి. నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదండి, మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం యొక్క విశిష్టత. ఆ రోజు శివాలయానికి వెళ్ళి దర్శనం చేసినంత మాత్రానే అనంత ఫలితం లభిస్తుంది. మరి మనకి ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు అర్చన చేయించుకునే అవకాశం ఉంటే అర్చన చేయించుకోండి. ఇంట్లో వరకు పూజ చేసుకున్న వాళ్ళు ఇంట్లో పూజ చేసుకొని స్వామి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని రండి. అవకాశం ఉన్నంత వరకు మాత్రం ఈ ఆర్ద్ర నక్షత్రం రోజున స్వామివారి పూజను మాత్రం ఎవ్వరూ కూడా అంతటి విశిష్టత ఉందండి ఆర్ద్ర నక్షత్రానికి.
వదులుకోకండి.
నేను ఈ విషయము మరీ మరీ చెప్తున్నానండి. మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రం యొక్క ప్రాముఖ్యత అంత గొప్పదండి. అందుకని ఆ రోజున తప్పకుండా మీకు ఎంతవరకు అవకాశం ఉండే అంతవరకు చేసుకోండి. మరి ఆ రోజు ఉపవాసం ఉండాలా అని అంటే ఉపవాసం అవకాశం ఉండి మీరు ఉండదలుచుకుంటే ఉండండి. మనం తెల్లవారుజామున పూజ చేసుకోవడం అనేది ముఖ్యమండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఇంకొంతమందికి మనం ఈ పూజ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళము అవుతామండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.